ఓం వద్దేభ్యశ్చ జాతవేదః పఠనం నరతిం మమ తతో విద్యమస్తమాః. లక్ష్మీనారాయణ స్వామినే నమః. నమస్కారం కుర్యాత్. ఆచరించే శుభమస్తు. ఆచమ్య కేశవాయ.
నారాయణ నారాయణాయ నమః. మాధవాయ నమః. కేశవాయ నమః. విష్ణునామ రూపాభ్యాం యాతే సర్వమంగళాని తయో మోస్మరణ పుంసాం సర్వతో జయమంగళం. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షతో ఆకుదానం తీసేయాలి నెమ్మదిగా. శ్రీ లక్ష్మీ శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ప్రాణాయం అపోద్భవస్తు మమ అనుకోండి, ధనం పెట్టుకోండి, లక్ష్మీ నమస్కారం. ఉపాస విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః జన్మగోత్ర మహిళా జాతకరీత్యా గోచార రీత్యా గ్రహ అరిష్ట కాలేషు స్థితాః తైస్తైః పూజ్యమాన కరిష్యమాణ శ్రీయుత ఆగామి సర్వారిష్ట పరిహార ద్వారా శతం శుభస్థాన ఫల అవాప్త్యర్థం శత్రు అభిశత్రు నీచ నీచ సమిత పరాజయ ఉపప్లవాది సమస్త దోష పరిహారార్థం సమస్త పీడ పరిహారార్థం సంపూర్ణ శరీర ఆరోగ్య సిద్ధ్యర్థం వర్తమానే సిద్ధ్యర్థం శ్రీ ఆశ్వయుజమాస త్రయోదశి మహాపర్వణి పుణ్యకాలే కామ్య గోదాన శుభ సమయే సత్యనామ ఆయాం శ్రీకృయే లక్ష్మీనారకాపీతాపీతాపీతాః దేవం ఆత్మానకం ఆ కుంకుమ లక్ష్మీ దేవం మీరు ఎరుపున వేయండి. దేవం ఆత్మానకం పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి సమర్పయామి. ఆపోహిష్టామి లోకపుష్టామి భూర్భువస్సురాత్మా మేఘనాయ యోగ ప్రథమామరస్య భాగవతే హనాదేవనాథ తస్మాయ నమో నమో యత్కర్షత గోవింద పాపో ధర్మపాపనః మహాగణాధిపతనః శుద్ధోపకర్మాణి సమర్పయామి. ఇక్కడ పార్వతి యొక్క గోలోధనే పాదానికి ఆనందకర్పూర నీరాజనం షోడశోపచార పూజిత భగవాన్ సర్వాత్మక ఏతత్సర్వం మహాగణాధిదేవతా ప్రీతాం సుప్రసన్న వరదా భవతు గ్రహ శ్రీ మహాచంద్రికా ప్రసాదం శిరసా గృహ్ణామి. మాతృకానుగ్రహ సర్వవిఘ్న అంతర్దేవతార్థం లోకశాంతి స్థాపనార్థం విఘ్నేన విఘ్నమతిజంతదేవతాః తాం ఆయో ఆరోగ్య ఐశ్వర్యాన్ని సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ కామ శిఖ గ్రహ దోష పరిహారార్థం సంపూర్ణ ఆయుర ఆరోగ్య సిద్ధ్యర్థం శ్రీ ఆప్యాయస్వమానతే విశ్వతస్తోమస్మిన్ స్వపాపాచంగతే యదిచాన్నో అసావసం నిత్యముత్థాన
గోమాతను నేనేరా నాతో సరిపోలవురా, వినరా వినరా నరుడా,
ఆహిత్ర చంద్రగ్రహ ఆవాహయామి
తెలుసుకోర పామరుడా.
శుక్రగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి ఇంద్రాణి మహత్రాణి మహాచక్రణం నక్షత్ర సలంచన జలతామరదేవతే శుక్రగ్రహ అధిదేవతాం ఇంద్రాణి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను,
ఓం నమస్తే రత్నపుష్పరచంద్రసూర్య సంపాతో భాస్కర పాప శనైశ్చర గ్రహ మావాహయామి స్థాపయామి పూజయామి.
ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను.
గణాధిపం చింతయామి.
పాడేసిన గడ్డి తిని కలుపుకున్నాను.
రాహుగ్రహ మావాహయామి స్థాపయామి పూజయామి. ఆయంబో కుసుమేశ్వర మాత తమేవం విద్వానమృతయా భవతి నాణ్యపంథాయ నావిద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాం నిత్యం విశ్వన్నారాయణకం హరం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణ పరః నారాయణ పరో ధ్యాతాభ్యామన్నారాయణ పరః యజ్జగం సర్వం దృశ్యతే శ్రూయతే పిబ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థిత అనంతమవ్యయం కవిగం సముద్రంతం విశ్వసంభవం పద్మకాశం ప్రతీకారణం స్వతజం చాప్యతముఖం అధో నిత్యాదితస్తాంతే నాభ్యాముపరితిష్టతి ద్వారమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ సంతతకం సనోపస్వయం భక్త్యాకోశసన్నిభం శ్రియగోప్రమదస్సాయీరస్మయస్తస్య సంతత సంతాపయ విశ్వం దేహమాపాదతలమర్తత తస్య మధ్యే వన్నిసికా అనీయోత్వా వ్యవస్థిత నీలతో యతమధ్యస్థాద్ విద్యుల్లేఖే భవాత్పర జీవారసూకవత్తన్మే పీతాభాస్వక్షణోపమా తస్యా జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం దేవదేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. సమర్పయామి. పురాతన కుంకుమార్చన సమర్పయామి. యాదేవ పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. సమర్పయామి. అక్షతలు కూడా రెండు గింజలు వేయండి చాలు. నైవేద్యం నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందులో
మేము అయ్యాకనే
నైవేద్యం నీటి మీద పెట్టండి. గ్రాహాలు అగ్ని ధనం చీకటి చేసుకోండి మాట. నారాయణాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. చేతులు చూసుకోండి అమ్మా, దండం పెట్టుకోండి. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, విక్రమాయ నమః. తీసుకొచ్చామనండి. మధుసూదనాయ నమః, విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, వెంకటేశాయ నమః.
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్ష
నీకు కోటి దండాలే, గోవు మహాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే. ముక్కోటి దేవతలంతా ఒక్కటైన నీ రూపం, ముక్కోటి దేవతలంతా ఒక్కటైన నీ రూపం, నీవే మా దైవం, నీవే మా బలం. గోవు మహాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే. మనిషికి ప్రాణం పోసి జన్మనిచ్చునమ్మా, మానవ మనుగడకు ప్రాణం నీవమ్మా. అమ్మ తరువాత అమ్మ మేఘధర సృష్టిలో, అమ్మ తరువాత అమ్మ మేఘధర సృష్టిలో, సుగుణాల సుమహారం గోమాతే జీవనము. గోవు మహాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే. పారేసిన పదార్థాలు చెమిరి తింటావమ్మ, కానీ ఇచ్చే పాలు ఎంతో స్వచ్ఛంగుంటాయమ్మా. పారేసిన పదార్థాలు చెమిరి తింటావమ్మ, కానీ ఇచ్చే పాలు ఎంతో స్వచ్ఛంగుంటాయమ్మా. గంగి గోవు పాలు గరిటనైనను చాలు, అమ్మ నువ్వు తోడుంటే అది మాకు 10,000. గోవు మహాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే. శివుడే తనకు ప్రతీకగా గోవును సృష్టించాడు. ఆ కృష్ణుడే గోవును ఆరాధించి గోపాలుడయ్యాడు. గోరక్షణ ధర్మం, గోహత్య మహాపాపం, భారతీయ సంస్కృతికి గోమాతే ప్రతిబింబం. గోవు మహాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే, గోవు మహాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే. ముక్కోటి దేవతలంతా ఒక్కటైన నీ రూపం, నీవే మా దైవం, నీవే మా బలం.
అటుపడి వేసుకోండి. ఓం కేశవానోహం నారాయణోహం మాధవానోహం గోవిందానోహం గోవింద కేశవానోహం నారాయణోహం మాధవానోహం గోవిందానోహం విష్ణునోహం మధుసూదరానోహం త్రివిక్రమానోహం కేశానోహం కేశానోహం లోపమాగ్రాపయామి గోవత్సదేవతాభ్యో నమః.
గోమాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే, గోమాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేవేల వందనాలే, గోమాత నీకు వేవేల వందనాలే.
చుట్టూ తిప్పండి అలాగా. గోవత్సదేవతాభ్యో నమః. ధూపం సమర్పయామి. తండులోపార నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణాయ స్వాహ, ఆపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం సమ్రాజం చ విరాజం చ విశ్వీర్యాసనో లక్ష్మీ రాష్ట్ర తేజాముఖేతయా మాతరం సృజామసి. ఇలా పట్టుకోండి. Gandhi గారు అలా చూపించండి ఆరతి. ఇది ముఖ్యం. ఓం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. మేల్పట్టండి పక్కన. హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఈ మాట అలా చూపించండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గోవత్స దేవత. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పునశ్చంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ. ఇదిగో తొక్కేస్తారు మీరు ఇలా తొక్కకూడదు అనుకుని. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. గోవత్స దేవతాభ్యో నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇక్కడ వేయండి, తోక దగ్గర వేయండి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఒక గోవు సృష్టిలో అంత గొప్ప ప్రాణి. గోవు ఎందుకు వచ్చిందంటే అధికార భేదము ఆశ్రమ భేదము లేకుండా పరబ్రహ్మాన్ని చేతితో ముట్టుకుని స్పృశించి సేవించడానికి వీలుగా బ్రహ్మగారి సృష్టిలోంచి రాని ప్రాణి గోవు. అది చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టిలోది కాదు. ఒకప్పుడు దేవతలు యజ్ఞం చేస్తే యజ్ఞకుండంలోంచి ఆవిర్భవించింది. ఓ యజ్ఞంలో హవిస్సు ఇవ్వాలి అంటే అధికారం చూస్తారు, కానీ గోవుని సేవించాలి అంటే అధికార భేదం ఉండదు.
గోదానం కామ్య గోదానం ధర్మం సంప్రదదే నమమ. మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర గ్రహదోష పరిహారోస్తు.
ఎవరైనా గోవుని
శరీర ఆరోగ్య సిద్ధిరస్తు. కామ్యగోదానం తుభ్యమహం సంప్రదదేర్నమమ. కామ్యగోదానం అనుకోవాలి. కామ్యగోదానం, కామ్యగోదానం తుభ్యమహం సంప్రదదేర్నమమ. కళ్ళకద్దుకోండి ఇలాగ ఇక్కడ ఇలా కళ్ళకద్దుకోండి ఒకసారి. ఇదిగో ఇది తీయండి. ఇవి అలా ముట్టించి ఇచ్చేయండి. అలాగ ఒక్కోటి అలా ముట్టించి ఇవ్వండి అమ్మా. కొమ్ములకి డెక్కలకి అలాగా. అది తోకకి తోక తగిలించండి ఇలాగా. ఒకసారి రాగి తోక ఉంటుంది దాంట్లో. ఆ తోక అలా తగిలించేసి ఇచ్చేయండి. అలాగే తోక అలా పెట్టండి. అది అలా తగిలించి నా చేతిలో పెట్టండి. అలాగే కొట్టు చాలు చేస్తున్నాను.
చెయ్యెత్తుకోండి విద్యకు, చెయ్యెత్తుకోండి.
వయసుతో పాటు వస్తుందండి నాని చాదత్వం ఏమనకండి.
సంప్రదదేర్నమమ.
నేను తీయద్దు.
ఇద్దరు పట్టుకుని నాకు
వద్దులే దీపు.
అంతే. అలా పట్టుకోమలు. క్షీరపాత్రదానం, క్షీరపాత్రదానం అనండి. క్షీరపాత్రదానం తుభ్యమహం సంప్రదదే నమమ. ఇలా పట్టుకో. క్షీరపాత్రదానం తుభ్యమహం సంప్రదదే నమమ. ఒకసారి కలగత్తుకోండి అలాగా. గోదానం, గోదానం అనుకోండి. గోదానం తుభ్యమహం సంప్రదదే నమమ. సరిగ్గా అసలు అంచు తీయమ్మా. అంచు సరిగ్గా అంతే. అలా ఉంచి మన తిప్పకు. అంతే. మన దండం పెట్టుకున్నామా? చేరేసాను చూడండి.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గో సంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
జేజేలు పలికేము గోమాత, సిరులిచ్చి వరమిచ్చే గోమాత, కరుణించి కాపాడి గోమాత, ఇలవేల్పు వైతివే గోమాత.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
గోవులున్న ప్రదేశం ప్రాణవాయు నివాసం, గోవులతో వర్ధిల్లును ప్రకృతి వ్యవసాయం. ఆవు పాలలో ఉన్నది వేల ఔషధాల గుణం, గోమూత్రం గోమయము సర్వరోగహరం.
గోవే దిక్కనే నేటి శాస్త్ర విజ్ఞానం, గోవుకు మ్రొక్కెరా ప్రతి శాస్త్రం వేదం.
బృహస్పతే సుదర్పోతయై నగ్గం సగ్గం సత్యం తరాగం సగ్గం దాది వర్తతే మాతే
గోధూళిని దేవతలే ధరించెదరురా, గోశక్తిని ఓంకారమే కీర్తించునురా.
నీళ్ళు లక్ష్మీ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శరీర ఆరోగ్య ఫల సిద్ధిరస్తు. సంపూర్ణ ఆరోగ్య అలాగా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిరస్తు, ఆయుష్య అభివృద్ధిరస్తు, సమస్త కార్య దిగ్విజయ సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు,
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
సమస్త సమంగళాన్ని మంగళవారాన్ని దేవా ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం మే మే సమనస్యమాన సమనస్యమాన మే మే సమన.
గోప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణం పుణ్యం, గోమాతే నివారించు కలుషిత పర్యావరణం. గోపూజా మహిమ వలన కలుగును ఆత్మజ్ఞానం, గోపోషణమే ఒసగును అద్భుత ఘన విజయం.
గోవుకు వందనం మహాపాపహరణం, గోదర్శనమే బహుపుణ్య నది స్నాన ఫలం. గోసేవే గోవిందుని ఆదేశమురా, గోరక్షణ మన తక్షణ కర్తవ్యమురా.
వెనక్కి వెళ్ళిపోతుంది.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గోసంతతి మూలం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోనే గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం. గోమాత గోమాత. గోమాత.
దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. మా అండా దండా నీవేనమ్మ గోమాత.
ట్విన్స్ పుట్టాలని దీవించండి మా తేజ.
వస్తుంది కళ్ళు తెరిచి ఫోటో తీస్తున్నారు.
మీకు ట్విన్స్ అంట.
రైట్.
పుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినవు, పిడికేడంతా
ఫోటో తీస్తే వస్తుంది మరి పోజులు పెట్టి.
ఉండు ఉండు అలా.
గట్టి పరకకే నీవు గడప గడప పాడి
ఓ పద్మ,
దగ్గరగా పెట్టేసాను,
నింపినవు.
ఇంకా దగ్గర కూర్చోమ్మా.
ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు. ఎండకెండినవు వాన నానినవు, ఎకరాలకెకరాల మన్ను దున్నినవు. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత.
బట్టలు కొనుక్కోండి నాని, రేపు రాజమండ్రి కొనుక్కొద్దాం.
మా అండా దండా నీవేనమ్మ గోమాత.
పోలండి, సంతోషంగా ఇచ్చింది మనం కాదనకూడదు, అంతే కదా. దాన్ని శేఖర్ ఇదిగో కర్పూరం రెడీ. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు సమస్త శ్రీరస్తు సమస్త. తిప్పకూడదు, మనుషులు ఇచ్చిన అలా చేతితో చూపించడమే. ఆ నిత్య శ్రీరస్తు నిత్య మంగళ అమ్మగారికి ఇప్పుడు పెట్టేయండి దాంట్లో తాంబూలంలో.
కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగులోన పరమాత్ముడు.
వనస్వచిత ప్రతిమ మండపదానం ఇదిగో అక్షరం మీద నా శిరస్సు మీద వేయండి. శ్రీ మహావిష్ణు స్వరూపణం బ్రాహ్మణోపకల్పయామి. జల్లేండి అలా శిరస్సు మీద. శ్రీ మహావిష్ణు స్వరూపణం బ్రాహ్మణోపకల్పయామి. ఉభాభ్యాం పాద్య నమోస్పరంతాయ సహస్రమూర్తయే.
అష్టలక్ష్మిలు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు.
పాదాల మీద నీరు చల్లండి మూడు సార్లు.
నీ నాలుగు పాదాల ఈ నేలనే నడచి భువిని చక్కగేలుతున్నారు.
సహస్రనామనే సహస్ర కోటి యుగధారణే నమః. అస్మై బ్రాహ్మణ గోత్రాజ భారతవాజస గోత్రాజ రమణమూర్తి బ్రాహ్మణ ప్రతిగ్రహత్రే జన్నల వీర్రాజు గారి నామధేయస్య ధర్మపత్ని లక్ష్మి నామనేతి లక్ష్మీనారాయణ స్వర్ణ స్వర్చిత ప్రతిమ మండపదానం తుభ్యమహం సంప్రదతే.
దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ. నీవేనమ్మా గోమాత, మా అండా దండ నీవేనమ్మా గోమాత.
అక్షతలు తీసుకోండి. ఆయన చేయండి. మండపదానం దేవస్కత్వాస రేతోప్రకలేస్తాభ్యాం పూజ ప్రతికున్నామి. మండపదానం స్వర్ణ స్వర్చిత లక్ష్మీనారాయణ మండపదానం తుభ్యమహం సంప్రదతే మమ.
మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలించేను నూరేళ్ళు.
వదిలేండి.
గోవు పాల నుండి పంచామృతం, గోమయము మూత్రాదులే ఔషధం.
ప్రశాంతంగా ఉండాలని చెప్పి దండం పెట్టుకోండి. మీ ఫలం జాగ్రత్తగా ప్రసాదం ఇస్తాను, తీసుకోండి.
ఆవాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినావమ్మ.
ఆవిడకి ఇచ్చేయండి. అలాగా చేసి
దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత.
అది.